ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. Sri సాయి leelamrutham అధ్యాయం 9. బాబా చెప్పిన గురుసేవా వృత్తాంతములో సామాన్యంగా వేర్వేరని తలచబడే ధర్మంలో మార్జాల కిషోర న్యాయము, మర్కట కిషోర న్యాయము, గురు శిష్య సంబంధాలు రెండూ కూడా మేళవించబడి ఉన్నాయి. శ్రీ సాయి వలె నిష్ఠా సబూరిలతో గురువునంటి పెట్టుకోగలవాడే శిష్యుడు. ఆయన గురువు వలె కేవలము తమ మనోదృష్టితోనే భక్తుణ్ణి సదా కాపాడి పూర్ణుని చేయగలవాడే గురువు. సాయి వంటి గురువు లభించాక సకల శాస్త్రాల సారము భక్తులకు లీలల రూపంలో అనుభవం అవుతుంది. ఈ కాలంలో అలాంటి నిజమైన ఫకీరు చాలా అరుదు అని సాయే చెప్పారు. మనకై మనంగా కానీ ఆత్మజ్ఞానం లేని వారి వద్ద కానీ శాస్త్రాలు చదివితే గర్వం వచ్చి సద్గురువును ఆశ్రయించలేకపోతాము. ఉపాసనీ బాబాలాగా, శ్రీ గురుచరిత్రలోని త్రివిక్రమ భారతిలాగా కేవలం పూర్వపుణ్యం వలన దానిని సద్గురువు తొలగించాల్సిందే. ఇందుకు ఒక ఉదాహరణ, భగవద్గీత చక్కగా చదువుకున్నాడని నానా చందోర్కర్ను అందరూ గౌరవించేవారు. సాయి సన్నిధిలో తన మనసులో వికారాలు తలెత్తకుండా అతడు భగవద్గీత వల్లించుకునేవాడు. ఒకసారి అతడు వల్లిస్తున్న శ్లోకం పైకి చదివి అర్థం చెప్పమన్నారు బాబా. అప్పుడతడు 4వ అధ్యాయంలోని 34వ శ్లోకము తద్విద్ది ప్రణీపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపజేక్షంతి తే జ్ఞాన జ్ఞానినస్తత్వదర్శినః చదివి గురువులకు సాష్టాంగ నమస్కారము సేవా చేసి ప్రశ్నించు, అప్పుడా బ్రహ్మజ్ఞానులు నీకు జ్ఞానం ఉపదేశిస్తారు అని దాని అర్థం చెప్పాడు. అప్పుడు సాయి అతనిలా అడిగారు, పాతమంటే నమస్కారమే అయితే మరలా ప్రణీ అని ప్రశ్న అనకుండా పరిప్రశ్న అని అనటం ఎందుకు? నాకు తెలిసిన అర్థం అదే అన్నాడు నానా. సేవ అంటే ఏమిటి అన్నారు సాయి. మేమెప్పుడూ చేసేదే అన్నాడు నానా. జ్ఞానమనే పదానికి బదులు ఇంకేదైనా చేర్చవచ్చా అన్నారు సాయి. అజ్ఞానం అని చదివితే ఛందస్సు సరిపోతుంది కానీ భాష్యాలేవి అలా వివరించలేదు అన్నాడు నానా. అప్పుడు సాయి, అయితేనేమి, అంతకంటే మంచి అర్థమొస్తే అలాగే చదవవచ్చు కదా, అర్థమెలా సరిపోతుందే చెప్తాను. పరబ్రహ్మ స్వరూపమైన కృష్ణుడు ఇతర జ్ఞానులను సేవించమని అర్జునునకు చెప్పడమేమిటి? నానాకేమీ తెలియలేదు. అతని విద్యాగర్వం అడిగింది. అప్పుడు సాయి ఆ శ్లోకాన్ని ఇలా వివరించారు. గురువుకు నమస్కారం చేస్తే చాలదు, ఆత్మసమర్పణ చేసుకోవాలి. అదే ప్రణిపాతం అంటే. బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే సేవ చేయటం కాక తన శరీరం గురుసేవ కోసమే ఉన్నదని, దానిపై తనకెట్టి అధికారమూ లేదని తలచి చేసినదే సేవ. అట్టివాడే శిష్యుడు. అతడు కేవలం మోక్షంపై కోరికతో యోచనతో అడిగి సందేహ నివృత్తి చేసుకోవడమే పరిప్రశ్న.
వెలుగంటే చీకటిని పారద్రోలటమే, జ్ఞానమంటే అజ్ఞానాన్ని తొలగించటమే. శిష్యుడు సహజంగా జ్ఞానస్వరూపియే కాని అతడే జీవుడనని, శరీరమే తానని తలచి సుఖదుఖాలకు కర్మబంధాలకు లోనవుతాడు. జ్ఞానం అనుభవంతో మాత్రమే కలుగుతుంది, కానీ మాటలకు ఊహలకు అందదు. కనుక దానిని మనసావాచా బోధించటం సాధ్యం కాదు. కాలులో గుచ్చుకున్న ముళ్ళును మరొక ముళ్ళుతో తీసినట్లు, పాత్రకు పట్టిన మసిని మట్టితో రుద్ది పోగొట్టినట్లు గురువు తన బోధయనే సాత్వికమైన అజ్ఞానంతో శిష్యుని అజ్ఞానం తొలగిస్తాడు. అప్పుడు శిష్యునిలో దాగి ఉన్న జ్ఞానము శిష్యునికే అనుభవం అవుతుంది. కనుక గురువు వాచా బోధించేది కూడా అజ్ఞానమే. సర్వము దైవస్వరూపమని, తత్వద్రష్టలందరూ ఆ భగవంతుని రూపాలేనని సద్భక్తుడు గుర్తిస్తాడు. తత్వదృష్ట లేక బ్రహ్మజ్ఞాని అయిన గురువు కూడా శిష్యుణ్ణి ఆ భగవంతుని రూపంగానే దర్శిస్తాడు. అటువంటి గురుని ప్రశస్తం తెలిపేందుకే కృష్ణుడు ఆత్మజ్ఞానులను సేవించాలన్నాడు అని చెప్పారు బాబా.